మత్స్యకారుల దినోత్సవానికి ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలకు, మా మత్స్యకార ముదిరాజు కుటుంబ సభ్యులకు అందరికీ హృదయపూర్వక అభినందనలు. మన సంఘం అనేది 1989లో ఇక్కడ మన పెద్ద మనుషుల సహకారంతో మన ముందలి భవిష్యత్ తరాలకు మంచి జీవితాన్ని అవకాశాలు ఇవ్వాలని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి మన బండారు తిమ్మన్న గారు ఎంతో కష్టపడి ఇప్పుడు ఎఫ్ఎన్ఆర్లు రూపాయి రూపాయి వేసి మన బిల్డింగ్ కట్టడం జరిగింది. దాని తర్వాత మన మేకల కనకయ్య గారు ఆ సంఘాన్ని ఇంకా ఇంత అభివృద్ధి చేసి మాకు అప్పచెప్పడం జరిగింది. అమౌంట్ అయింది. మమ్మల్ని ఎన్నుకున్న తర్వాత ఉన్న సంఘం కోసం అక్కడ ఒక 1700 గజాల స్థలం తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క సభ్యుడు, ప్రతి ఒక్క ముదిరాజ్ సోదరుడు, నా కుటుంబ సభ్యులు అందరూ మా వెనుక ఉండి ముందరుండి ఖచ్చితంగా మంత్రి గారిని కానీ ఎమ్మెల్యే గారిని కానీ ఇప్పటి వరకు లెటర్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఒక 20 లక్షల వరకు ఇస్తామని కూడా మనకు మాట ఇవ్వడం జరిగింది. పిలిచిన వెంటనే ప్రతి ఒక్క సభ్యుడు కానీ మా ముదిరాజ్ కుటుంబ సభ్యులు కానీ ప్రతి విషయానికి వస్తే ఖచ్చితంగా మనం అనుకున్న సాధిస్తాము. ఎందుకంటే ఆ రోజు ఉన్నా లేకున్నా ఉపాసం ఉండి అన్ని ఉండి ఒక సంఘాన్ని ఏర్పాటు చేయాలని రూపాయి రూపాయి వేసి పైసలు లేని టైంలోనే ఇంత పెద్ద బిల్డింగ్ కట్టించి మనకి ఇచ్చిండ్రు. మన ముందు తరాలకు మమ్మల్ని కూడా ఎన్నుకున్నారు కాబట్టి మేము కూడా ముందు తరానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటూ ఇంకా ముందరికి తీసుకెళ్తామని ఇక్కడ నేను హృదయపూర్వకంగా చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క సభ్యుడు ప్రశ్నించినప్పుడే మేము ఏదైనా చేయగలుగుతాం. లెక్కలు కానీ, బండ్లు కానీ, వలలు కానీ, లోన్లు కానీ. ఎందుకంటే మన రాష్ట్ర శాఖ మంత్రి కూడా ఒక మన ముదిరాజ్ మత్స్యకార కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన కూడా క్లియర్గా చెప్తున్నారు, మీరు ఏది కావాలన్నా కూడా మమ్మల్ని అడగండి, పెట్టండి, నేను అయినా మీకు ఖచ్చితంగా చేస్తాను కూడా పదే పదే ప్రతి మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. అనేక రకాలుగా ఉన్న వాళ్ళు కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా కూర్చొని కనీసం మేము చేయలేము, మీరు ఈ సమావేశపరంగా చెప్తున్నా, మీరు ఒక్కరోజు కూడా ఏమంటలేరు, ఏం చేస్తలేరు కాబట్టి మేము ఏం చేస్తలేము, చేయాల్సింది చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు అందరు కలిసికట్టుగా మమ్మల్ని అడిగి ముందరుండి తెలుసుకొని, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇంతవరకు మనం అయిన తర్వాత ఉన్న మోపెళ్ళు రావడం జరిగింది మన గ్రామానికి, భారీ ఎత్తున, వేరే గ్రామాలకు రాలేదు. ఒక బండి రావడం జరిగింది, ఫుడ్ కియోస్కి రావడం జరిగింది, ఒక 20 మంది సభ్యులకు లోన్లు ఇవ్వడం జరిగింది. మనం ఆర్థికంగా సంఘాన్ని ముందరకు తీసుకుపోయి ఈ పథకాలని అందరం ఖచ్చితంగా ముందరుండి చేసుకుంటేనే ముందరకు పోతాము. మనకేం వస్తుందని కాకుండా మన ముందల తరాలకు, మన పెద్ద మనుషులు కూడా మనకేం వస్తుందంటే ఈ బిల్డింగ్ ఈరోజు కాకపోవు, మనం ఈ విధంగా సమావేశం కూడా ఏర్పరచుకునే వాళ్ళం కాదు. కాబట్టి అందరు ముందరుండి ఖచ్చితంగా అడిగి ఈ 2-3 రోజుల్లో కూడా సంఘం యొక్క లెక్కలు చేసి మనకాడ ప్లేస్ ఉంది, దాన్ని కూడా ఖచ్చితంగా, ఎందుకంటే మూడా కింద ఒక 5 లక్షలు పెడతామని ఎమ్మెల్యే గారు కూడా మాట ఇచ్చింది. కాంపౌండ్ వాళ్ళకి ఓ 15 లక్షలు బిల్డింగ్ కూడా శాంక్షన్ చేస్తామన్నారు. మీరు కలిసికట్టుగా అడుగుతానంటే, ఎందుకంటే ఎక్కువ మంది సభ్యులు ఉన్నాం మన ఊర్లో, మనమే 2000 ఓట్లు ఉన్నాయి. మనం అడగకపోతే వాళ్ళు ఎవరు పెట్టరు, మనకెందుకులే అని ఓట్లు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలందరికీ, సభ్యులకు విజయప్రదం చేసినందుకు అందరికీ హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అందరికీ చాయ్, బిస్కెట్, స్వీట్ల పంపిణీ ఉంటుంది. పైకి వెళ్ళి అందరూ మా ఆతిథ్యాన్ని స్వీకరించగలరని కోరుకుంటున్నాను.